నేచురల్ మెథడ్స్ ద్వారా కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుందా? అవ్వదు, అసలు దీనికి అవకాశమే లేదు అనేటటువంటి ఒక సరళి అయితే వెళ్తూ ఉంది జనంలో. కానీ వాస్తవం ఏంటి అంటే స్టేజ్ 3A, 3B CKD వరకు మనం రివర్స్ చేయొచ్చు సరైన మెథడాలజీ వినియోగించుకొని. సో ఎప్పుడైతే మనం స్టేజ్ అంటే 4, 5కి వెళ్తామో అప్పుడు కొద్దిగా కష్టమవుతుంది. అప్పుడు కూడా డయాలసిస్ని డిలే చేయొచ్చు. ఈవెన్ ఈఎస్ఆర్డి స్టేజ్లో ఫ్రీక్వెన్సీ ఆఫ్ డయాలసిస్ని తగ్గించుకోవచ్చు. ఈవెన్ డయాలసిస్ స్టేజ్లో quality of life, quantity of లైఫ్ని పెంచుకోవచ్చు. కానీ చాలామంది అపోహలు ఉన్నాయి ఇలా చేయడం. ఎందుకంటే కొన్ని బోగస్ డైట్లు ఏవో బయట ఇవ్వడము, సో దానివల్ల వాళ్ళు ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. కానీ సైంటిఫిక్గా ఈరోజు ఎన్ఎస్టైల్ సిస్టిన్ ఉంది, సో ఎన్ఏసి అని అంటారు. ఇది 50% క్రియాటిన్ తగ్గిస్తుందని రీసెర్చ్ స్టడీస్ ఉన్నాయి కదా. సో నేచురల్ కదా. అలాగే మనకి సజ్జాక్షరం అని అంటారు, అదే మనకి sodium bicarbonate, so baking soda చాలామంది తెలియక బేకింగ్ పౌడర్ వాడుకుంటున్నారు. సో మీకు డాక్టర్స్ కూడా సోడోసిస్ నోడోసిస్ ఇస్తారు. వైద్యుల పర్యవేక్షణ ఇది వాడుకునేటప్పుడు అది కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తుంది కదా. సో అసలు సీకేడీ రావడానికి కారణం షుగర్, బీపీ. కానీ షుగర్, బీపీ ఉన్నప్పుడు ఎవరు రెస్పాండ్ అవ్వరు. షుగర్, బీపీ 90% మనం తగ్గించుకోవచ్చు. కానీ అప్పుడు నెగ్లెక్ట్ చేసేయడం వల్ల ఇప్పుడు ఏమవుతుంది, సీకేడీ స్టేజ్లోకి వచ్చి డయాలసిస్కి వెళ్ళినప్పుడు డయాలసిస్ టైంలో వెతుక్కుంటూ ఉన్నారు. ప్రోటీన్ని రిస్ట్రిక్ట్ చేసేయాలి. 0.5 నుంచి 0.8 grams per kg per day మనం ప్రోటీన్ తీసుకోగలిగితే సరిపోతుంది. ఎక్కువ ప్రోటీన్, యానిమల్ ప్రోటీన్ అవాయిడ్ చేసేయాలి. Whole food, plant based diets, fruits, vegetables ఇవి తీసుకోవాలి. యోగా, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ వీటి ద్వారా తగ్గుతుంది. దీని మీద ఫుల్ లెంగ్త్ వీడియో చేసాను, చూడండి.